ప్రధాని నరేంద్ర మోడీ గుజరాత్లోని హన్సల్పూర్ మారుతి సుజుకి మోటార్ ప్లాంట్లో రెండు ముఖ్యమైన ప్రాజెక్టులను ప్రారంభించారు. మారుతి సుజుకి యొక్క తొలి ఎలక్ట్రిక్ కారు అయిన ఈ విటారాను, అలాగే హైబ్రిడ్ బ్యాటరీల కోసం ఎలక్ట్రోడ్స్ ఉత్పత్తి చేసే తొలి ప్లాంట్ను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, భారతదేశంలోని జపాన్ రాయబారి కీచి ఒనో పాల్గొన్నారు. ఈ కొత్త ప్రాజెక్టులు భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల తయారీని ప్రోత్సహించడంలో, అలాగే పర్యావరణ అనుకూల సాంకేతికతను అభివృద్ధి చేయడంలో ఒక ముఖ్యమైన అడుగుగా భావిస్తున్నారు. భారతదేశాన్ని గ్లోబల్ ఆటోమొబైల్ హబ్గా మార్చాలనే ప్రభుత్వ లక్ష్యానికి ఈ ప్రాజెక్టులు మరింత బలం చేకూరుస్తాయని నిపుణులు అభిప్రాయపడ్డారు.